హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక కనకం విహారీ ఇంట్లో అడుగు పెట్టబోతూ ఉండగా అక్కడ ఫ్లవర్ వాజ్ని సహస్ర విసిరేయటం వల్ల ముక్కలైపోతుంది. ఇక దాంతో కనకం ఇంట్లో అడుగు పెట్టకుండా షాకుతూ చూస్తూ ఉండగా సహస్ర వచ్చి, ఏ లక్ష్మి, నిన్ను తిరిగి ఈ ఇంట్లో అడుగు పెట్టొద్దు అని అన్నానా లేదా? మళ్ళీ ఈ ఇంటి ముఖం చూడొద్దు అన్నానా లేదా అని సహస్ర అడుగుతూ ఉంటుంది. ఇక యమున కూడా వచ్చి షాక్ అవుతూ ఉండగా అంతలో పద్మాక్షి కూడా, ఎందుకొచ్చావే, దూలానికి వేలాడే గబ్బిలంలాగా ఎందుకే ఇంకా ఇంటిని పట్టుకుని వేలాడుతున్నావు అని అడుగుతుండగా, ఇంట్లోంచి గంటేస్తే వెళ్ళిపోయింది, 4 రోజులు సరదాగా ఎవరితోనూ తిరిగి వచ్చింది అని అంబిక కూడా అనటంతో ఇక కనకం యమున ఇద్దరు షాక్ అవుతూ ఉంటారు. అంతలో సహస్ర, చూడండి అత్తయ్య, ఈ లక్ష్మి ఈ ఇంట్లో ఉండటానికి వీల్లేదు, బయటికి పంపిస్తారా లేదా అని సహస్ర యమునని అడుగుతూ ఉండగా ఇక దాంతో లక్ష్మి ఆత్రంగా చూస్తూ ఉంటుంది. ఇక యమున మాత్రం వెళ్తుందమ్మా అని చెప్పడంతో కనకం షాక్ అవుతూ ఉంటుంది. మరి నిజంగానే లక్ష్మిని ఇంటి నుంచి పంపించేస్తారా, విహారీ వచ్చి అడ్డుకుంటాడా అనేది నెక్స్ట్ ఎపిసోడ్ లో తెలుసుకుందాం ఫ్రెండ్స్.